శ్రీ కామాక్షి పైప్ ట్రేడర్స్ యాజమాని సుబ్రహ్మణ్యం 28 సంవత్సరాలుగా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగారని నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ అన్నారు. నెల్లూరు సుబేదారుపేటలో శ్రీ కామాక్షి పైప్ ట్రేడర్స్ షోరూంను ప్రారంభించారు. భవన నిర్మాణంలో ఉపయోగించే బ్రాండ్ల పైపులు, శానిటరీ వస్తువులు ఒకే దగ్గర లభించేలా సుబ్రహ్మణ్యం శ్రీ కామాక్షి పైప్ ట్రేడర్స్ షోరూంను నెల్లూరులో ఏర్పాటు చేశారని నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ అన్నారు. నెల్లూరు సుబేదారుపేటలో శ్రీ కామాక్షి పైప్ ట్రేడర్స్ శరణ్య బాత్ హౌస్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నెల్లూరు ప్రజల అభిరుచులకు అనుగుణంగా కామాక్షి పైప్ ట్రేడర్స్ మరియు శరణ్య బాత్ హౌస్ లో ఇంటికి అవసరమైన అన్ని వస్తువులు అందుబాటులో ఉన్నాయన్నారు. అలాగే కొత్త మోడళ్లను కూడా అందుబాటులో ఉంచడం అభినందనీయమని పేర్కొన్నారు.
కామాక్షి పైప్ సుబ్రహ్మణ్యం గారు మరి అదేవిధంగా వారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి షోరూమ్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం, అందులో ఫస్ట్ ఫ్లోర్లో సెరా స్టైల్ గ్యాలరీ అని చెప్పి ముఖ్యంగా దాదాపుగా వాళ్ళు కూడా 47 సంవత్సరాల నుంచి ఈ యొక్క శానిటరీ వేర్కి సంబంధించి కానివ్వండి, అలాగే టైల్స్ కానివ్వండి, ట్యాప్స్ కానివ్వండి, అప్డేట్ మోడల్స్ అన్నీ కూడా నెల్లూరు నగరానికి తీసుకొచ్చే క్రమంలో రాష్ట్రంలో 17 ఈ యొక్క స్టైల్ గ్యాలరీస్ అన్ని ఓపెన్ చేసుకోవడం, ఈ విధంగా అందులో భాగంగానే ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం, ఇంకా ఇలాంటి షోరూమ్స్ అన్నీ కూడా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కామాక్షి పైప్ ట్రేడర్స్, శరణ బాత్ హౌస్ రెండు కూడా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుబ్రహ్మణ్యం గారికి, సిరాజ్కి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను.
సెరాలో సెరా శానిటరీ limited general manager. నేను ఏపీ, తెలంగాణ, కర్ణాటక స్టేట్ చూస్తాను. ఇది 16వ గ్యాలరీ నెల్లూరు టౌన్లో. సుబ్రహ్మణ్యం గారి మాకు ఆల్రెడీ గత 15 సంవత్సరాల నుంచి సెరా శానిటరీ వేర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. కొత్తగా కొత్త బిల్డింగ్ కట్టుకొని కొత్తగా షోరూమ్ పెట్టి ఇది మళ్ళీ అగైన్ రినోవేట్ చేసి పెట్టిన షోరూమ్ ఇది. ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అన్ని వర్గాలకి అందుబాటులో ఉండే ప్రైస్ తోటి అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని వాళ్ళ యొక్క బాత్రూమ్స్ని అందంగా చక్కదిద్దుకునేలాగా చూడాలని మా కోరిక.
సంవత్సరాలుగా మేము కామాక్షి పైప్ ట్రేడర్స్ ఫర్మ్ని కనామాజార్లో నడుపుతున్నాము. ఎందరో కస్టమర్లని సాధించుకున్న ఈ అంగడి దినదినాభివృద్ధిగా పెద్ద షాప్గా ఏర్పడి ఈరోజు కొత్త షోరూమ్ ఏర్పరచుకుని నూతన బిల్డింగ్లో మేము ఈరోజు ప్రవేశించాము. ఇంకా మేము అంచెంచెలుగా ఎదగాలని కోరుకుంటూ మీ అందరి సహకారాలు కావాలని కోరుకుంటున్నాను.